Hello friends, welcome to NS Foods. ఈరోజు మన వీడియోలో రెగ్యులర్గా చేసుకునే ఎగ్ ఫ్రై లాంటి కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ ఇదే విధంగా చేసుకుని తింటారు. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 2 వేసుకొని దీని మొత్తాన్ని దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద ఆనియన్స్ని 3 కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఇవి మొత్తం బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసి అనుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మనం బాగా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే ఆనియన్స్ అనేది మనకి మగ్గిపోయి ఉంటాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మనం మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత తీసి దీని మొత్తాన్ని మనం అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత కారం అనేది మొత్తం కలిసేలా చూసుకోవాలి. ఇలా కారం మొత్తం కలిసింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 4 ఎగ్స్ని ఈ విధంగా బీట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా 4 ఎగ్స్ని మనం బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కదిలించకూడదండి. ఇప్పుడు దీన్ని మంటను అనేది లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీని మీద కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది మనకి. దీని తర్వాత దీన్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. దీన్ని 2 పార్ట్లుగా చేసుకుని టర్న్ చేసుకుంటే ఈజీగా టర్న్ అవుతుంది. ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మనం వేగనివ్వాలి. ఒక నిమిషం తర్వాత చూసినట్లయితే మనకి మొత్తం రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత కమ్మగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మనకి ఈ ఎగ్ ఫ్రై రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.